A P municipal workers union A I T U C ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడవ తేదీన రాష్ట్ర ప్రభుత్వానికి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే పద్నాలుగవ తేదీ ఒకసారి, నిన్నటి రోజున రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ గారు రెండు సార్లుగా చర్చలు జరపడం జరిగింది. మున్సిపల్ కార్మికులు న్యాయమైన కోరికలు ఏవైతే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పారు, లేదని పక్షంలో పర్మనెంట్ చేయాలని చెప్పి ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చిన ప్రకారం కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి, ఇతర సమస్యల మీద స్కూల్ స్వీపర్లు, వాచ్మెన్లకు సంబంధించినటువంటి కనీస వేతనాలు ఇవ్వాలనే అంశం మీద రాష్ట్ర వ్యాప్తంగా దశల వారీ ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ జనవరి ఇరవై ఆరో తేదీన సమ్మెలేకపోతున్నాం. ఆ సమ్మెలో భాగంగానే రెండు సార్లు చర్చలు పిలిచి చర్చల ద్వారా కాలయాపన చేస్తూ కార్మిక సమస్యలు పరిష్కారం చేయకోకుండా ఈ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చోద్యం చూస్తున్నటువంటి పరిస్థితి. అందులో భాగంగానే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. లేని పక్షంలో ఈరోజు ఏవైతే పిఎఫ్, ఈఎస్ఐ సమస్యలు ఉన్నాయో అవి వెంటనే, తర్వాత కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, లేదంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ మేరకు పర్మనెంట్ చేయాలనే అంశం కానీ, ఇతర సమస్యలు స్కూల్ స్వీపర్లు, వాచ్మెన్లకు సంబంధించిన సమస్యలు కానీ అన్నీ కూడా వెంటనే పరిష్కారం చేయాలా. లేని పక్షంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకు ముందు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా పక్కన పెట్టి నాలుగున్నర సంవత్సరము కాలయాపన చేశారో, రానున్న ఎన్నికల సందర్భంగా ఈ రెండు మూడు నెలల్లో వచ్చే ఎన్నికల సందర్భంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కార్మికులు బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వెంటనే సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలా, లేని పక్షంలో జనవరి ఆరో తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలేబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని జనవరి ఆరో తేదీ నుంచి కూడా సమ్మెలోకి వెళ్తూ ఉన్నాం. మరి అందులో భాగంగా ఈరోజు కూడా దశలవారీ ఆందోళన కార్యక్రమంలో భాగంగా అనంతపురం ఆర్డీ కార్యాలయం నందు కూడా మరి ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక హామీలు ఈరోజు కార్మికులు ఇవ్వడం జరిగింది. మరి మేమేం గొంతమ్మ కోరిక కోరడం లేదు, మాకు మీరు అప్పుడు ఇచ్చినటువంటి హామీలే నెరవేర్చండి అని ఈరోజు అడుగుతా ఉన్నాం. తక్షణమే మీరు ఏ రోజు అయితే ఆ రోజు హామీలు ఇచ్చారో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈరోజు హామీలు ఇవ్వాలని మేము అడుగుతా ఉన్నాం. తక్షణమే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులను రెగ్యులర్ చేయాలి, అన్ని విధాలుగా ప్రభుత్వ పథకాలు వర్తింపజేయాలి, ఇలాంటి న్యాయమైన డిమాండ్లు అడుగుతా ఉన్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం దిగవచ్చి తక్షణమే ఈ మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించే విధంగా మీరు ముందుకెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. లేని పక్షంలో చర్చలని కాలయాపన చేస్తే మేము ఊరుకునేది లేదు. ఇక్కడ గొంతెత్తితే తాడేపల్లి మీరున్నటువంటి ప్యాలెస్కి వినిపించే విధంగా మా ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా జనవరి ఆరున జరగబోయే సమ్మెలో అందరూ కూడా కార్మికులు కూడా పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. పెంచాలి ఇరవై ఆరు వేల రూపాయల జీతాలు వెంటనే. పెంచాలి ఇరవై ఆరు వేల రూపాయల జీతాలు వెంటనే. పర్మనెంట్ చేయాలి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులను వెంటనే. పర్మనెంట్ చేయాలి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులను వెంటనే. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల పోరాడతాం, పోరాడతాం, మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల న్యాయమైన డిమాండ్లను వెంటనే. ఇవ్వాలి సమాన పనికి సమానం. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు. రెగ్యులర్ చేయాలి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులను. పర్మనెంట్ చేయాలి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులను. పర్మనెంట్ చేయాలి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులను. ఏఐటియుసి జిందాబాద్, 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 జిందాబాద్. మున్సిపల్ కార్మికుల సమస్యల పట్ల రాష్ట్ర ప్రభుత్వం.